మండల కేంద్రమైన కొల్లిపర గ్రామంలో 419 లక్షల అంచనాలతో KW కాలవ మీద హై లెవెల్ వంతెన నిర్మాణ పనులకు ఆదివారం శంకుస్థాపన చేశారు. ఈ శంకుస్థాపన కార్యక్రమంలో కేంద్ర గృహ నిర్మాణ సహాయ మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్, రాష్ట్ర పౌర సరఫరా శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్, ఎమ్మెల్సీ ఆలపాటి రాజేంద్ర ప్రసాద్, స్థానిక నాయకులు కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా మంత్రి నాదెండ్ల మనోహర్ మాట్లాడుతూ ఈ వంతెన నిర్మాణం వల్ల సుమారు 20,000 మంది ప్రజలకు ప్రయోజనం కలుగుతుందని, అందరూ సురక్షితంగా సౌకర్యవంతంగా ప్రయాణించగలుగుతారని ఆయన తెలిపారు. పట్టణాలు, పల్లెలు అభివృద్ధి చెందాలనే లక్ష్యంతో నిధులు సమకూర్చి ప్రాజెక్టులను పూర్తి చేస్తున్నామని ఆయన తెలియజేశారు. అలాగే 2025-26 సంవత్సరానికి tenali నియోజకవర్గ అభివృద్ధి కోసం 97.60 కోట్ల నిధులు మంజూరైనట్లు ఆయన వెల్లడించారు. అభివృద్ధి, సంక్షేమ కార్యక్రమాలతో కూటమి ప్రభుత్వం ముందుకు సాగుతుందని, ఆంధ్రప్రదేశ్ను దేశంలోనే నెంబర్ 1 రాష్ట్రంగా తీర్చిదిద్దాలని కృత నిశ్చయంతో పనిచేస్తున్నామని నాదెండ్ల మనోహర్ పేర్కొన్నారు. కేంద్ర సహాయ మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ మాట్లాడుతూ tenali నియోజకవర్గ అభివృద్ధికి కూటమి ప్రభుత్వం కట్టుబడి ఉందని, ముఖ్యంగా మంత్రి నాదెండ్ల మనోహర్ ప్రత్యేక శ్రద్ధ వహిస్తున్నారని అన్నారు. గత ప్రభుత్వం మ్యాచింగ్ ఫండ్ను ఇవ్వలేక వదిలేసిన ఈ వంతెన ప్రాజెక్టును కూటమి ప్రభుత్వం కేంద్ర సహకారంతో మంజూరు చేయించుకోవటమే కాకుండా నిధులు కేటాయించగలిగిందని ఆయన తెలియజేశారు. tenali నియోజకవర్గంలో నిధులు తక్కువగా మంజూరయ్యాయని, అయితే మంత్రి నాదెండ్ల మనోహర్ ప్రత్యేక కృషితో మరో 10 కోట్ల రూపాయలు అదనపు నిధులు సాధించారని ఆయన ఈ సందర్భంగా తెలియజేశారు. కేవలం 9 నెలల వ్యవధిలోనే నియోజకవర్గానికి 36 కోట్ల నిధులను తీసుకురావడంతో మంత్రి విజయం సాధించారని ఆయన ప్రశంసించారు. అంతేకాక త్వరలోనే రైతులకు ఉపయోగపడే డొంక రోడ్లకు నిధులు కేటాయించి నిర్మాణ పనులను వేగవంతం చేయనున్నట్లు మంత్రి నాదెండ్ల మనోహర్ ఈ సందర్భంగా వెల్లడించారు. అనంతరం ఎమ్మెల్సీ ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ ప్రసంగించారు. కార్యక్రమంలో టీడీపీ, బీజేపీ, జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలు, స్థానిక ప్రజాప్రతినిధులు పాల్గొన్నారు.